Hello friends, welcome to JS kitchen vlogs. ఈరోజు మనము మన కిచెన్లో బీరకాయతో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అలాగే పోపు దినుసులు యాడ్ చేసుకున్నానండి. పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ వేసుకున్నాను. ఆనియన్ కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలండి. ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత బాగా పండిన టమోటాలను 4 తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ లైట్ పింక్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత టమోటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ టమోటా ముక్కలు మెత్తబడే వరకు కలుపుతూ వేయించుకోవాలండి. టమోటా ముక్కలు మెత్తబడిన తర్వాత నేను ఆల్రెడీ ఉడికించి ఉంచుకున్న బీరకాయని వేసుకొని యాడ్ చేసుకున్నాను. బీరకాయలను ఉప్పు వేసి ఉడికించుకున్నానండి. ఇలా ఉడికించుకున్న బీరకాయలు ఆయిల్ మొత్తం పట్టే వరకు తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పల్లీల పొడి యాడ్ చేసుకోవాలండి. ఒక 4 టేబుల్ స్పూన్ల పల్లీల పౌడరు వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి రైస్లోకి రెండిట్లోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఇది. ఇప్పుడు కొద్దిగా పసుపు అలాగే కారపొడి యాడ్ చేసుకోవాలి. కారపొడి మీకు టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని బాగా కలపాలండి. ఈ మసాలా మొత్తము బీరకాయకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అయితే వేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మనం బీరకాయలు ఉడకబెట్టుకునేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుని ఉంటాం కదా, అది సరిపోతుంది. మీరు ఎక్కువ వాటర్ యాడ్ చేసుకున్నారంటే పలుచగా కావాలంటే యాడ్ చేసుకుని తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది మొత్తం ఇలాగే వదిలేసి కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టి కింద మాడిపోకుండా కలుపు చూసుకుంటూ వేడి చేసుకోవాలండి. ఈ మసాలా మొత్తం ఉడికి బాగా బీరకాయకు పట్టేస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి, ఎందుకంటే కింద మాడిపోకుండా ఉంటుందండి. ఇలా యాడ్ చేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకున్నామంటే beerakaya curry ready friends. Video కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది. మీలాంటి ఫ్రెండ్స్ చాలామంది నా వీడియో చూడడానికి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే లాస్ట్లో చివరిలో కొత్తిమీర తీసుకొని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే చపాతీలోకి రైస్లోకి చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందండి. Thanks for watching friends.